నాగర్ కర్నూలు మండలం పరిధిలో గల చందుబట్ల, నరసయ్యపల్లి గ్రామాలలో శ్రీనివాసరెడ్డి, లక్ష్మారెడ్డి అనే రైతులు వరి పంటలను వ్యవసాయ శాఖ కమిషనర్ డైరెక్టర్ కెవిన్ రెడ్డి, పాలెం ప్రాంతీయ వ్యవసాయ శాఖ అధికారులు మరియు పరిశోధన క్షేత్ర శాస్త్రవేత్తలతో కలిసి వరి పంట చేన్లను పరిశీలించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కమిషన్ డైరెక్టర్ కెవిన్ రెడ్డి మాట్లాడుతూ రైతులను మోసం చేసి నకిలీ విత్తనాలను మరియు నకిలీ క్రిమి సంహారక మందులను విక్రయించి నష్టం చేకూరిస్తే సహించేది లేదని, అలాంటి ఏజెన్సీలు మరియు సీడ్స్ అండ్ ఫెర్టిలైజర్ దుకాణదారులు ఎంతటి వారైనా సరే వారిని ఉపేక్షించబోమని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. చందుపట్ల, నర్సాయిపల్లి గ్రామాలకు చెందిన ఇద్దరు రైతులు నకిలీ మందులతో తమ పంట పొలం దెబ్బతిని తాము పూర్తిగా నష్టపోయామని వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డిని కలిసి ఫిర్యాదు చేయడంతో డైరెక్టర్ కేవీఎన్ రెడ్డి అధికారులతో కలిసి ఆ రైతుల పొలాలను పరిశీలించడం జరిగిందని, అలాగే వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ చంద్రశేఖర్, ఏడీ పూర్ణచందర్లతో పూర్తిస్థాయి నివేదిక తెప్పించుకొని అందుకు కారణమైన వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా కేవీఎన్ రెడ్డి తెలిపారు. అలాగే రాష్ట్రంలో ఇక భూత్పూర్, ములుగు లాంటి ప్రాంతాలలో నకిలీ మందులు విత్తనాలపై సీరియస్గా ఉన్నామని, రైతులకు నష్టం కలిగించేవారు ఎవరైనా ఉపేక్షించేది లేదని, చందుపట్ల నరసాయిపల్లి రైతులకు కూడా న్యాయం జరిగే విధంగా చేస్తామని ఆయన రైతులకు తెలిపారు.
తప్పు మందు ఇచ్చితే కొడితే ఈ విధంగా అయిందని ఒక ఐదు రోజుల క్రితం వ్యవసాయ సంక్షేమ కమిషన్ ఆఫీస్కు రావడం జరిగింది. వస్తే ఇమీడియట్గా నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, స్థానిక ఏడిఏ గారు, తర్వాత ఏ ఏఓ గారికి ఇమీడియట్గా చైర్మన్ గారు పర్సనల్గా మాట్లాడి ఇమీడియట్గా పోయి ఈ ఫీల్డ్కి పోమంటే ఎంబడే అగ్రికల్చర్ అధికారులు కూడా ఇమీడియట్గా స్పందించి జిల్లా వ్యవసాయ అధికారి కానీ స్థానిక ఏఓ గారు కానీ వీళ్ళంతా కూడా ఇమీడియట్గా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. తర్వాత పాలెం యూనివర్సిటీ నుంచి సైంటిస్టులను కూడా తీసుకొచ్చి చూసిండ్రు. ఇవన్నీ కూడా రిపోర్ట్ కూడా వచ్చింది. తర్వాత ఒరిజినల్గా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాలని ఈరోజు చైర్మన్ గారు పొద్దుగాలనే నేను పెద్ద పెద్ద మందడిలో ఉంటే ఇమీడియట్ ఫీల్డ్ విజిట్ చేసి రైతుకు న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పడం జరిగింది. ఇది దాదాపుగా ఒక పది పర్సెంట్ విత్తనాలు కూడా లేవు ఇక్కడ.
ఈ మూట ఇగో
ఇవి ఇదే పొలంలో వరానికి అంటే గడ్డి జాపు గడ్డి చాటుకున్నాయి, అంటే దీనికి మందు తగలలే.
తగలలే.
మందు తగలనివేమో గింజలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ మందు ఎంత అయితే కొట్టిండ్రు ఈ పది ఎకరాలు మొత్తం ఇది మొత్తం కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినాయి.
ఇప్పుడు బంద్ చేయి, బంద్ చేయి, ఏం అవసరం లేదు, తీసుకో.
తర్వాత మా ఇప్పుడు ఏడీఆర్ కూడా పై పై ల్యాబ్ కూడా టెస్టింగ్కి పంపిండ్రు.
చిన్న బాబునని.
ఈ ఎందుకంటే దీని మీద ఈ లాట్ మొత్తం సీజ్ కూడా చేయడం జరిగింది. ఏది ఫట్ ఈయనకి ఏదైతే పెస్టిసైడ్ ఇచ్చిండ్రో ఆ లాట్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా వస్తుంది. ఇది కమిషన్ నుంచి తప్పకుండా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఈ నకిలీ విత్తనాలు, నకిలీ మందులు ఇటువంటి వాటి మీద చాలా సీరియస్ చర్యలు ఉంటాయి. మన ములుగులో కూడా ఇదే విధంగా కల్తీ విత్తనాల పెద్ద స్కామ్ జరిగితే కూడా కమిషన్ పోవడం జరిగింది. అక్కడ రైతులకు మల్టీనేషనల్ కంపెనీస్తో మాట్లాడి పెద్ద ఎత్తున వాళ్ళకి అక్కడ న్యాయం చేయడం జరిగింది, కంపెన్సేషన్. ఇటువంటివి మాత్రం చేయొద్దు. ఇటువంటివి ఏమున్నా మా అధికారులు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇన్స్పెక్షన్ జరుగుతుంది ఇప్పుడు ఈ నకిలీ విత్తనాల మీద, ఈ నకిలీ పెస్టిసైడ్స్ మీద. ఇప్పటికే జిల్లా వ్యవసాయ అధికారి అని స్థానిక వ్యవసాయ అధికారులంతా కూడా షాప్స్ అన్ని కూడా విజిట్ చేస్తున్నారు, అన్ని సెర్చ్ చేస్తున్నారు. ఈ ఇటువంటివి ఎక్కడైనా జరిగితే వాళ్ళకు సీరియస్గానే ఉంటుంది అనేది మాట మేము చెప్తున్నాం. రైతులను అన్యాయం చేయొద్దు. విత్తనాల విషయంలో ఏది కూడా మీరు ఇటువంటి ఇవి వివరించొద్దు. ఈ పెస్టిసైడ్ ఇచ్చిన షాపును ఆల్రెడీ ఈ మందు లాట్ను కూడా సీజ్ చేయడం జరిగింది అధికారులు. దీని మీద తప్పకుండా చర్య ఉంటుంది.
ఏ మందు వాడారు? ఏ కంపెనీ?
అది DO గారు.
బేయర్ కంపెనీది నేటివో సార్. అది ఫంగిసైడ్ బేయర్ కంపెనీది నేటివో ఫంగిసైడ్
ఉహు. ఓకే, మరి ఎందుకు ఇట్లా అయింది?
సార్. ఇప్పుడు సైంటిస్ట్ కూడా విజిట్ చేయడం జరిగింది సార్. ఇది యాక్చువల్గా దీంట్లో టూ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటంటే సైంటిస్టులు రెఫర్ చేసేది ఏంటంటే దీని మీద కొద్దిగా బ్లాస్ట్ సిమ్టమ్స్, అంటే అగ్గి తెగులకు సంబంధించిన లక్షణాలు ఏదైతే ఈ ప్రతి కంకి మొదట్లో చూస్తే మనము ఈ కంకులు ఇదైన దగ్గర ఈ స్కార్ ఉంది సార్. ఈ స్కార్ ఉన్న దగ్గర అంటే ఇది క్లియర్గా మనకు నెక్ బ్లాస్ట్ సిమ్టమ్, అంటే మెడ విరుపుకు సంబంధించిన లక్షణం ఇది. అయితే అంటే రైతులను స్ప్రే చేసే కన్నా ముందర కొద్దిగా డిలే అయిందేమో అని ఒక ఆలోచన సార్, డిలే అయిందని. కాకపోతే ఇవన్నీ సన్న రకాలు సార్.
అంటే ఇప్పుడు మామూలుగా రైతులు అనేవాళ్ళు ఏదైనా మందు పిచికారీ చేసినప్పుడు లోకల్గా వ్యవసాయ విస్తీర్ణ అధికారి కానీ వాళ్ళ సలహాలు అడుగుతుంటారు.
కన్సల్ట్
మరి ఎవరి సలహా మేరకు ఈ మందు రైతులు ఇప్పుడు వ్యవసాయం వాళ్ళు ఈ రోజు కొత్తగా చేసింది కాదు.
రైతు నేరుగా, అవునవును సార్, రైతు నేరుగా వెళ్ళి వెళ్ళడం జరిగింది సార్ అక్కడికి.
రైతు అనేటోడు వాళ్ళు ఆ, రైతులు అనేది వ్యవసాయం అనేది కొత్తగా చేసేది కాదు కదా. అధికారులు మారొచ్చు, లేకుంటే అధికారులు కొత్తగా రావచ్చు, కొత్త కంపెనీలు రావచ్చు. కానీ ఈ రైతుకి ఇట్లెందుకు జరిగింది అంటారు మరి?
ఏమైనా ఈసారి వాతావరణంలో మార్పులు ఒకటి పరిగణించాలి సార్, ఎందుకంటే ఈసారి చలి కూడా ఉంది. రెండో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా మన ప్రాంతంలో ఈ దాదాపు లాస్ట్ ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాము, రబీలో ఎప్పుడు ఈ మెడవిరుపు లక్షణాలు అనేది ఎప్పుడు లేదు. ఇరవై ఏళ్ళ నుంచి ఎప్పుడు వచ్చినా కూడా వానాకాలంలో మాత్రమే ఈ తెగులు రావడం జరుగుతుంది.
ఈ ఒక చిలక కాడికి మెడ ఇరుపు.